శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారు ఈరోజు రాత్రి మీరు ఊహించని ఒక సంఘటన మీ జీవితంలో జరగబోతుంది. ఫిబ్రవరి పద్నాలుగు శనివారం రాత్రివేళ మీరుకు బయటకి శత్రువుగా కనిపించేవారు లేదా లోపలి శత్రుత్వ భావంతో ఉన్నవారు ఏం చేయబోతున్నారో తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా నిజంగా ఆశ్చర్యపోతారు. వాళ్ళు మీకు నష్టం చేయడానికి కాదు, కానీ వాళ్ళ వల్ల మీ జీవితంలో ఒక కీలకమైనటువంటి మార్పు మొదలవుతుంది. ఈ వీడియో చివరి వరకు చూస్తే అదేమిటో మీకే అర్థమవుతుంది. ఈ యొక్క రాత్రి సంఘటన రాబోయే రోజులకు సూచనగా కూడా మారుతుంది కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సింహరాశి వారు సూటుగా మాట్లాడే మనస్తత్వం కలిగి ఉంటారు. మరి మాటల్లో దాచడం అనేదైతే ఉండదు. అందుకే చాలామందికి సింహరాశి వారు వెంటనే నచ్చరు. కొందరికి మాత్రం మీ ధైర్యమే శత్రుత్వానికి కారణం అవుతుంది. మీరు గమనించకపోయినా మీ చుట్టూ కొంతమంది లోపల లోపల మీపై అసూయతో ఉన్నారు. ఈరోజు రాత్రి అది ముఖ్యంగా ఒక మంచి సమయంలో ఖచ్చితంగా బయటపడేందుకు సూచనలు, అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా మీ పరిస్థితి మీరు మీ పనిలో ముందుకు సాగుతూ ఉన్నారు. ఎవరితో ఎవరి విషయాలలో మీరు తలదూర్చకుండా, ముఖ్యంగా ఎవరిని పట్టించుకోకుండా మీ లక్ష్యంపై దృష్టి పెడుతూ మీరు అనుకున్నది సాధించే దిశగా మీరు చేయాలనుకున్న దానిపై పట్టుదలతో పూర్తిగా ముందుకు వెళుతూ కొన్ని విషయాలని పట్టించుకోకుండా చాలా జాగ్రత్తగా ఉంటూ ఉన్నారు. దీంతో కొంతమందికి మీ పురోగతి కానీ, మళ్ళీ మీరు ఏదో పనిలో బిజీగా ఉండడం కానీ, లేదా మీరు ఏదో వారికి తెలియకుండా చేస్తున్నారు అనేటువంటి ఒక ఆలోచనతో కానీ ప్రత్యేకంగా వాళ్ళు ఇన్ని రోజులు మౌనంగా ఉన్నారు. కానీ ఆ మౌనం ఈరోజు రాత్రి చెలరేగబోతుంది. ప్రత్యేకంగా మీరు చేసే విషయాలు, చేయాలనుకున్న పనులు కూడా వారికి తెలుసుకోవాలి అని ఒక రకమైనటువంటి ఆతృత, ఒక రకమైనటువంటి ఆలోచన ఎప్పుడూ కూడా వారి మనసులో కలుగుతూ ఉంది.
అసలు ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే, ఈ యొక్క ఫిబ్రవరి పద్నాలుగు శనివారం రాత్రి మీ శత్రువులు మూడు విధాలుగా మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. అంటే సింహరాశి వారికి ఒక్కొక్కరికి ఇది ఒక్కొక్కలా జరిగే అవకాశం కూడా ఉంది. మొదట ఏంటంటే మీ గురించి తప్పుడు మాటలు ఎక్కడో చెప్పడం. ఇది మీకు అనుకోకుండా తెలిసి వస్తుంది. వారు మీకు ఎంతో ముఖ్యమైన ప్రదేశాల్లో కావచ్చు, మీరు పనిచేసే ప్రదేశాల్లో కావచ్చు, మీ చుట్టూ ఉన్న సర్కిల్లో ఉన్న వ్యక్తుల ద్వారా కావచ్చు, ఎవరికైనా కూడా మీ గురించి మీకు వాళ్ళకి తప్పుడు మాటలు చెప్పడము అలాంటివి కూడా జరుగుతుంది. అలాగే మీ పనికి సంబంధించిన ఒక అడ్డంకిని సృష్టించే సృష్టించే ప్రయత్నం కూడా చేస్తారు. కానీ ఇది ప్రయత్నం వరకే పరిమితమై ఉంటుంది. ప్రత్యేకంగా ఇది పూర్తిగా కూడా ఫలించదని చెప్పవచ్చు. మరికొందరికి వాళ్ళు చేసే లేదా చేసిన ప్రయత్నం వల్లే మీకు నిజం బయటపడుతుంది. ఈ నిజం తెలిసిన తర్వాత మీకు ఎవరు అత్యంత దగ్గరగా ఉండే వ్యక్తులు అనే విషయం కూడా తెలుస్తుంది. అలాగే మీతో స్నేహంగా ఉంటూ నష్టపెట్టాలని చూసేటువంటి శత్రువు కూడా ఈరోజు బయటపడడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈరోజు ప్రధానంగా మీరు అన్ని విషయాలు తెలుసుకుంటారు. ప్రత్యేకంగా ఇది జరుగుతున్నప్పుడు మీరు చూస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. ఎందుకంటే మీరు నమ్మిన వ్యక్తే ఈ వ్యవహారంలో పాల్గొనడం, అలాగే మీకు తెలియకుండానే వారు మీపై చెప్పే కొన్ని ముఖ్యమైనటువంటి మాటలు కూడా, మీకున్నటువంటి రహస్యాలను కూడా తెలుసుకొని వాటిని ఏదో రకంగా బహిర్గతం చేసే ప్రయత్నం కూడా ఈరోజు బలంగా వారు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ప్రధానంగా ఈ విషయాలన్నీ తెలిసిన తర్వాత మీరు ఒక్కొక్కటిగా జరుగుతూ ఉండడం చూసి ఖచ్చితంగా షాక్ అయితే అవుతారు. అయితే ఈ సంఘటనకు మీరు చేసిన లేదా మీరు చవిచూసిన ఒక విజయం ప్రధానమైనటువంటి కారణంగా మారుతుంది. ఎందుకంటే మీరు మీ పనిని చూసుకొని మీరు జాగ్రత్త పడి ఈ మధ్య కాలంలోనే విజయం సాధించినట్టుగా కొందరు వ్యక్తులకి తెలుస్తుంది. వారు మీ ఎదుగుదలను కొంతమందికి తట్టుకోలేనిదిగా మారింది.
వాళ్ళు మిమ్మల్ని తగ్గించుకో తగ్గించాలనుకున్నారు, కానీ విధి వాళ్ళని ఒక్కసారిగా బయట పెడుతుంది. మీపై నా మిమ్మల్ని నష్టపెడితే వారు కూడా నష్టపోతారు అనే విషయాన్ని మర్చిపోయి వారి ప్రయత్నం అనేది చేస్తారు. కాబట్టి ఆ చేసిన ఆ ఒక విషయం అనేది పూర్తిగా బయటపడడం ఈరోజు వారే షాక్ అయ్యేలా చేస్తుంది. అయితే ఇలా జరుగుతుందంటే కేవలం మీకున్న ఇంటెలిజెన్స్ ఒకటే కారణం కాదండి. ప్రత్యేకంగా మరి దీనికి ప్రధానమైనటువంటి కారణం వచ్చేసరికి ఈరోజు గ్రహస్థితి. ఈరోజు శనిగ్రహం సింహరాశి వారిపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. శని కర్మల ఫలితాలను వెంటనే చూపించే గ్రహం. అందుకే ఈరోజు రాత్రి శత్రువుల కర్మ వాళ్ళకే తిరిగి ప్రారంభం అవుతుంది. అంటే ఇక్కడ శని ప్రభావం కూడా మీకు అనుకూలమైనటువంటి తీర్పును ఇస్తుందని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఇలా జరగడంతో మీకు కొన్ని లాభాలు కూడా ఉంటాయి. శత్రువుల గుర్తింపు, నిజమైన శత్రువుల స్పష్టత, ఈ రెండు కూడా మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అలాగే భవిష్యత్తులో ఏమో వారు ఇలాగే ఉండి మీపై ఏమైనా కుట్రలు చేస్తే మీకు ఏదైనా సమస్యలు కలగవచ్చేమో, వాటిని కూడా ఈరోజు ఆ దైవ సంకేతాలు మీకు ఇచ్చి ఈరోజు మీరు పెద్ద సమస్యల నుంచి కూడా తప్పించే ప్రయత్నం కూడా జరుగుతూ ఉండవచ్చు. ముఖ్యంగా నష్టాలు ఏంటంటే మీకు కాస్త మనస్తాపం కలుగుతుంది. మరి ఒకరి మీద నమ్మకం కూడా పోవడం జరుగుతుంది. కానీ ఈ నష్టం మీకు రక్షణగా మారుతుందనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అయితే మరి ఈరోజు రాత్రి ఎవరి మాటలకు అతిగా స్పందించవద్దు. మౌనం పాటించడమే మీకు చాలా వరకు కూడా మంచిది. మరి ఈరోజు శనివారం కావడంతో నల్ల నువ్వులు లేదా నల్ల నూనెతో దీపం, అంటే నల్ల నూనె ఎక్కడ దొరకదనుకోండి, కాకపోతే ఏదైనా ముఖ్యంగా ఆముదం అలాంటి వాటితో వెలిగించడం కూడా చాలా మంచిది. అయితే ఈరోజు ముఖ్యంగా ఓం శనేశ్వరాయ నమః అని పదకొండు సార్లు జపించడం కూడా మీకు మరింత ఫలితాలనైతే అందజేస్తుందని చెప్పవచ్చు. దీంతో మీ శత్రుదోషం కూడా శాంతిస్తుంది. సింహరాశి వారు ఫిబ్రవరి పద్నాలుగు రాత్రి మీ జీవితంలో ఒక కీలక మలుపు. మరి శత్రువుల ప్రయత్నం మిమ్మల్ని కిందకు పడేయడానికి కాదండి, మీ చుట్టూ ఉన్న నిజాలను చూపించడానికి. ఈ రోజు తర్వాత మీరు మరింత బలంగా మారుతారు. ఇది ఖచ్చితంగా జరగబోతుందని చెప్పవచ్చు.
ఎందుకంటే ఈరోజు ఇలా బయటపడడం కూడా మీ జీవితానికి మరింత కీలక మలుపులను తీసుకొచ్చే ఒక మంచి సదవకాశంగా ఉంటుంది. ఇటువంటి రోజుని మరి మీకు శత్రువులు మాత్రమే కాకుండా మిమ్మల్ని ఇప్పటి వరకు ఎవరైతే కాస్త తక్కువగా చూడడమో లేదా కాస్త మీపై నెగిటివ్ ఉన్న వారికి కూడా మరి మీ తప్పేమీ దేంట్లో ఎక్కడా కూడా మీ తప్పు లేదని తెలుసుకుంటారు. మరి ఇలా మీ జీవితంలో జరగబోతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మరి ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.